ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలకు తత్వరమే న్యాయము జరగాలంటే పోరాట యోధుడు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగతోనే సాధ్యమని ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు. కర్నూలు నగరంలోని పన్నెండో వార్డులో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఎమ్మార్పీఎస్ నాయకులు వాడవాడల ఎమ్మార్పీఎస్ జెండాను ఎగరవేయాలని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఎమ్మార్పీఎస్ నాయకులు పాముల కుమారు మాదిగ మాట్లాడుతూ, పేద ప్రజలకు తెల్ల రేషన్ కార్డు విషయంలో కానీ, వితంతువులకు, విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్ విషయంలో కానీ ప్రభుత్వంతో పోరాడి పేద ప్రజలకు న్యాయం చేసిన వ్యక్తి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అని అన్నారు. ప్రభుత్వాలకు తొత్తులుగా మారకుండా పేద ప్రజల పక్షాన నిలబడి ఉద్యమాల ద్వారా ప్రజలకు అండగా నిలుస్తున్న వ్యక్తి మందకృష్ణ మాదిగ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనందు మాదిగ, డప్పు కళాకారుల అధ్యక్షుడు విజయ్, భాస్కర్, తిమ్మోతి తదితరులు ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి కర్నూలులో నడిబొడ్డైన పన్నెండవ ward S C, S T, B C, minority ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నూతన జెండా ఎగరేయడానికి గేర్లో కుల మతంతో సంబంధం లేకుండా, ఎందుకంటే ఎంఎస్పి పార్టీ ప్రతి కులాన్ని కలుపుకునే దిశలోనే ఎమ్మార్పీఎస్ శ్రీకారం చుట్టింది కాబట్టి మరి మాకు తోడుగా దళితులకు ఎంఆర్పిఎస్కు మైనార్టీ లీడర్లైన మరి మన సోదరులు, ముఖ్యంగా ఈరోజు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణన్న గారి పుట్టినరోజుని వారు ఎంత బాగా చక్కగా నడిపినారంటే కేవలము కుల మతం నక్కోబోయి అన్ని కులాలకు సీదా పనిచేసింది కృష్ణమ్మాదిగ అని చెప్పి ఆరోగ్యశ్రీ కార్డును తీసుకొని మొదలుకొని రేషన్ కార్డు వరకు పింఛన్లు అక్క చెల్లెళ్ళు ప్రతి కుటుంబంలో ఉండాలని చెప్పి భావిస్తూ నిజంగా మన పన్నెండో వార్డు ఇన్ఛార్జీలైన అన్నపోగు రవి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది కాబట్టి ఆయనకు మరి గేట్ పెద్దలకు శ్రీరాముల శ్రీరాములన్న గారికి, తిమ్మూతి బాబు గారికి, రిజ్వాన్ భాయ్ గారికి, మరి ముస్లిం సోదరుడు మహమ్మద్ హుస్సేన్ గారికి సామాజిక ఉద్యమాన్ని నమస్కారం తెలియపరుచుకుంటూ మరి యొక్క కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి.
ఈరోజు మనకి ఎంతో ముఖ్యమైన రోజు, ఎందుకంటే ఎమ్మార్పిఎస్ ఫార్మేషన్ డే కాబట్టి ముప్పై సంవత్సరాలు కంప్లీషన్ కావడం జరిగింది. మరియు మన మందకృష్ణ మాదిగ అన్న గారిది జన్మదిన రోజు కూడా ఈరోజు. కావున మనము కర్నూలు మైనార్టీ తరపు నుంచి మా మందకృష్ణ మాదిగన్న గారికి పూర్తిగా మద్దతు తెలిపే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన మందకృష్ణ మాదిగ గారు కేవలం ఒక మాదిగోళ్ళకే కాకుండా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ సహకరించినారు. మనకి రేషన్ కార్డు అయితే ఏం ఏం రేషన్ కార్డు కానివ్వండి, మన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈరోజు రేషన్ కార్డు తరపు నుంచి మనకి మా పండుగల ఈదుల్ ఫితర్ అయినా కానీ, ఈదుల్ అదా అయినా కానీ దానికి కూడా మనకి రేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం మా మందకృష్ణ మాదిగన్న గారి పుణ్యమే. అందుకే మనం అందరం పూర్తిగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. నా